శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు వృశ్చిక రాశి వారికి 2024 ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుందో అంశం గురించి తెలియజేస్తున్నానండి. ఈ మాసం వారికి కలిసి వస్తుందా, కలిసి రాలేదా, ఏ విధంగా చేస్తే వారికి లాభం చేకూరుతుందనే అంశం తెలియజేస్తున్నాను. ఈ వృశ్చిక రాశి వారికి రాశ్యాధిపతి వచ్చేసి కుజుడు. ఈ కుజుడికి రెండు రాశులు ఉన్నాయి. ఒకటి mesharasi, రెండవది వృశ్చిక రాశి. ప్రవృత్తిరీత్యా కొంత కోపం ఉన్నప్పటికీ పట్టుదలగా పనిచేసే రాశి ఇది. పరిశోధనా రంగంలో కానీ, ఏదైనా సాధించాలి అనుకున్న దాని గురించి కానీ ఖచ్చితంగా సాధించే రాశి ఏదన్నా ఉందంటే mesharasi, వృశ్చిక రాశి. వారు అనుకున్న తడువుగా ఎంత కష్టమైనా పర్వాలేదు, వాళ్ళు సాధించి తీరుతారు. ఒక సమయానికి ఇది కాదు అని అనుకున్న సందర్భాలలో వారు కనుక ఉండేది ఉంటే దాన్ని సమూలంగా తీసేస్తారు, దాన్ని సక్రమంగా చేసేస్తారు. దాన్ని వారి యొక్క లక్షణం అది. మనకు ఈ యొక్క రాశిలో ఉన్నవారు ఎలా ఉంటారంటే ఎంతటి కష్టాన్నైనా కూడా పరిశోధనాత్మకంగా చూసి దాన్ని పరిశీలించి దాన్ని చక్కని తీర్పునిస్తారు వారు. ఇకపోతే ఈ రాశివారు విశాఖ 1వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు కలుపుకుంటే వృశ్చిక రాశిలోకి వస్తుంది. ఈ వృశ్చిక రాశికి విశాఖ 1వ పాదం వారికి గురుమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు. ఈ యొక్క విశాఖ నక్షత్రం వారు ఎవరైతే ఉంటారో వారు కనకపుష్యరాగాన్ని కనుక 3.5 క్యారెట్ ధరిస్తే బాగా ఉంటుంది. ఇక గోమేధికం అనురాధ నక్షత్రం వారు 4 పాదాల వారు ధరించవచ్చును. వీరికి శని మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు. ఇక చివరిగా జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రం అధిపతి వచ్చేసి బుధుడు. దాన్ని పచ్చను కనుక ధరిస్తే బాగా ఉంటుంది. బుధునితో జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు. ఎందుకు పదే పదే దశలు చెప్తాను అంటే దీనికి కారణం ఉంది. ఈ జ్యేష్ఠ నక్షత్రం వారు ఉన్నారనుకోండి, వారికి బుధ మహర్దశతో జీవితం ప్రారంభమైంది అంటే బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, అంటే 24 సంవత్సరాలు కలిగిన వారికి కేతు మహర్దశ. దానికంటే పైబడిన వారికి 40 సంవత్సరాలు ఉన్న వారికి శుక్ర మహర్దశ నడుస్తుంది. దానికి 46 జరిగే వారికి రవి మహర్దశ నడుస్తుంది. ఒక్కొక్క దశ ఇన్ని సంవత్సరాలు ఉంటుంది. ఆ దశానాథుడు కనుక సరిగ్గా ఉండేదంటే మీ దిశనే మారిపోతుంది. అందువల్ల నేను పదే పదే చెప్తూ ఉంటాను, గోచారం అనేది ఒక సంవత్సర కాలాన్ని విశ్లేషిస్తుంది. తాత్కాలికంగా ఏదైనా చిన్న చిన్న పనులు చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ jatakam అనేది జీవితాన్ని విశ్లేషిస్తుంది. ఎప్పుడు పెళ్ళి అవుతుంది, ఎప్పుడు ఉద్యోగం అవుతుంది, ఎప్పుడు ఆర్థిక వెసులుబాటు జరుగుతుంది, ఎప్పుడు ఇల్లు కడతాము, ఎప్పుడు విదేశాలకు వెళ్తాము స్పష్టంగా తెలియజేస్తుంది. అందువల్ల నేను ఈ దశలు చెప్తూ ఉంటాను.
కేవలం గోచారం మీదనే ఆధారపడితే జీవితం సరిగా ఉండదు. కారణం ఏమిటంటే గ్రహాలు నీచపడ్డాయి అనుకోండి, ఆ నీచపడ్డ గ్రహాలు గోచారంలో కూడా మనకు పూర్తి స్థాయిలో మనకు అవకాశాన్ని ఇవ్వవు, లాభాలను ఇవ్వవు. అందుగురించే నేను గోచారం మీద పదే పదే ఈ యొక్క దశలు చెప్తూ ఉంటాను. ఇకపోతే ఈ ఆగస్టు మాసంలో ఈ వృశ్చిక రాశి వారికి ఏ ఏ గ్రహాలు కలిసి వస్తున్నాయి, వారికి ఏ విధంగా లాభం జరగనుంది. దీనికి మనకు 9 గ్రహాలు ఉంటాయి. 9 గ్రహాలలో వీరికి కలిసి వచ్చే గ్రహాలు ముఖ్యమైన గ్రహము గురువు. ఏడవ ఇంట గురువు ఉన్నాడు. ఏడవ ఇంట గురువు ఉంటే శుభకార్యాలకు కొదవలేదు. వివాహాలు కూడా అద్భుతంగా జరిగిపోతాయి. ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్న వివాహ సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. మీరు అనుకున్న తడుగా సంబంధాలు కుదురుతాయి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, గురువు కలిసి వచ్చినప్పుడు వివాహాలు 100కి 100% జరుగుతాయి, జరిగి తీరుతాయి. పునర్వివాహాలు చేసుకున్న వారికి కూడా మంచి అవకాశం ఇది. ఈ శ్రావణ మాసంలో మీరు సంబంధాలు చూడండి, మీకు వివాహాలన్నీ కూడా ఖచ్చితంగా అయిపోతాయి. ఇంటిల్లిపాది ఆనందంగా ఉంటారు. లక్ష్మీ కటాక్షం కూడా జరుగుతుంది. ఏడవ ఇంట గురువు ఉన్నప్పుడు సకల సౌఖ్యాలు కలుగుతాయి. నూతన వస్త్రాలు, నూతన ఆభరణాలు, మీకు ఏదైతే మక్కువగా ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్న బంగారు ఆభరణాలు కొనుక్కునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గొప్పగా చెప్తున్నాను కాదు, ఏడవ ఇంట గురువు ఉన్నప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే శుక్రుడు 10వ ఇంట ఉన్నాడు. దశమ స్థానాధిపతి శుక్రుడు అయినప్పుడు ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేసినప్పుడు ఆ ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. గురువు శుక్రుడు ఇద్దరు కలిశారు కాబట్టి ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక చివరిగా కలిసి వచ్చే గ్రహం ఏమిటంటే కేతువు. కేతు అంటేనే అందరు భయపడిపోతారు, రాహు అంటేనే భయపడిపోతారు, శని అంటేనే భయపడిపోతారు. ఏ గ్రహము కూడా చూసి భయపడవలసిన అవసరం లేదు. దానికి కారణం ఏమిటంటే ప్రతి గ్రహము మంచి స్థానంలో ఉన్నప్పుడు మంచి ఫలితాలను ఇస్తాయి, చెడు స్థానంలో ఉన్నప్పుడు చెడు ఫలితాలను ఇస్తాయి. అలాగని ఇది ఇక కష్టమైంది అది కష్టమైంది అనేది విషయం కాదు. ఇప్పుడు కేతు ఏకాదశ స్థానంలో గోచార రీత్యా ఉన్నాడు కాబట్టి మీ యొక్క తల్లిదండ్రుల పేర్లు, మీ పేర్లు, కీర్తి ప్రతిష్టలు బాగా మారుమోగుతాయి. దానాలు చేస్తారు, దేవాలయ సందర్శనలు చేస్తారు, అనుకున్న తడువుగా మీ మిత్రులు కూడా కలుసుకుంటారు, ప్రేమ బంధాలు వికసిస్తాయి. కోర్టు తగాదాలు కనుక ఏమన్నా ఉన్నా, పోలీసు తగాదాలు ఏమన్నా ఉన్నా కానీ వాటిని ఇట్టే పరిష్కరిస్తారు. అనుకున్న తడుగా కోర్టులో ఉండే కేసులన్నీ మాయమైపోతాయి. అంతటి శక్తివంతుడు కేతు. దానికి మనం భయపడిపోతాం. రాహు అంటే ఇంకా భయపడిపోతాం. కానీ వారు మంచి స్థానాలలో 3, 6, 11 స్థానాల్లో కనుక కేతువు కానీ, రాహువు కానీ, కుజుడు కానీ, శని కానీ ఉండేది ఉంటే మంచి లాభాలు వస్తాయి. చాలా ఆనందంగా ఉంటుంది అది. అంత దుష్టగ్రహాలు ఇవన్నీ మనం అనకూడదు ఎప్పుడు. అవన్నీ కూడా దైవ స్వరూపాలు కాబట్టి మనకు ఆ గ్రహం అనుకూలంగా లేనప్పుడు మనం చేయవలసిన పని ఏమిటి? గ్రహారాధన చేయడం, ఏదైనా మంత్రాన్ని తీసుకొని దాన్ని చేసుకోవడం, లేదా యంత్రాన్ని తీసుకొని దాన్ని చేయడం, లేదా పెద్దలు చెప్పినట్టు దేవాలయానికి వెళ్ళి సందర్శించడం, దానికి అధిష్టాన దేవతలు ఉన్నారో వాటిని పరిష్కరించుకోవడం, అవన్నీ కూడా పూర్వకాలం నుంచి చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంటున్నారు. ఇకపోతే జ్యోతిష్యం అనేది వేల సంవత్సరాల నుంచి మహానుభావులు మనకు అందించిన మహత్తర గ్రంథాలు అవి. అవి దైవదత్తమైనవి, మనకు వచ్చే కష్టాలను సూచిస్తాయి, దాని పరిష్కార మార్గాన్ని కూడా సూచిస్తాయి. ఇది తీసివేసి ఏ దీనివల్ల కాదు, దానివల్ల కాదు అని అంటారు, కానీ కాదు. నేను మొన్న ఒక వాట్సాప్లో ఒకటి చూశాను, జ్యోతిష్యం మీద ఒక వ్యాసం రాశారు అతను. అది ఏమంటున్నారంటే, అనిల్ అంబానీ కొడుకు వివాహం అయింది కదా, ఆషాఢ మాసంలో వివాహం జరిగింది, అది ఏమిటి, ఎందుకు జరిగింది, ఆషాఢ మాసంలో వివాహాలు చేయదు కదా, కేవలం పురోహితుల గురించే పుట్ట గురించి దాన్ని ఆపేశారని అంటున్నారు. అది కాదు, దానికి ఒక సంబంధం ఉంది. వివాహాలు అనేటివి ఒక సరి అయిన ముహూర్తాలు చూసి పెట్టినప్పుడు సంతోషంగా ఉన్నాయి. దాంతోపాటు ఒక మాసంలో వివాహాలు, ఆషాఢ మాసంలో వివాహాలు జరుగుతున్నాయంటే ఇది వ్యవసాయ క్షేత్రమైన దేశం కాబట్టి వ్యవసాయ పనులలో వ్యవసాయదారులకు ఇబ్బందికరంగా ఉంటుంది. దాని తర్వాత గ్రహాలు కూడా అనుకూలంగా ఉండే కాబట్టి ఆషాఢ మాసంలో వివాహాలు చేయొద్దు అని చెప్పారు. ప్రతి దానికి ఒక మంచి సమయం అని ఉంటుంది. సమయంలో చాలా తేడా ఉంటుంది. దానివల్ల ప్రారంభంలో మనం కనుక సరైన సమయంలో తీసుకుంటే ఖచ్చితంగా అవుతుంది. రాముని వివాహం వశిష్ఠుడు పెట్టాడు కదా, అంత ముహూర్తం చేస్తే ఆయన అడవుల పాలయ్యారు అని అందులో రాశారు. అక్కడ విషయం ఏమిటంటే, కారణజన్ముడైన శ్రీరామచంద్ర ప్రభువు రావణ సంహారానికి లోక సంరక్షణార్థము వచ్చాడు త్రేతాయుగంలో. అతనికి తెలుసు వశిష్ఠుడికి, ఇలా అతనికి ఆ ముహూర్తం పెడితేనే ఆయన అడవులకు వెళ్తాడు, అడవులకు వెళ్తేనే సీత ఇలా జరుగుతుంది, అంతటి కోపం వస్తేనే రావణాసురుడిని సంహరిస్తాడన్న విషయం వశిష్ఠ మహర్షికి తెలుసు. అంటే ఆ ముహూర్తాలు తప్పని కాదు, లోక కళ్యాణం గురించి పెట్టిన ముహూర్తం, లోక సంరక్షణ గురించి చేసిన కార్యక్రమం అది. అలాగని ముహూర్తాలను నిందించవలసిన అవసరం లేదు. సరి అయిన జ్యోతిష్యుడు కనుక సరి అయిన సూచన కనుక చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఏదో నాలుగు ఉంగరాలు పెట్టేసుకొని, నాలుగు కడాలు పెట్టేసుకొని, నాలుగు గొలుసులు వేసేసుకొని వేషాధారంలో ఉన్న వాళ్ళందరూ జ్యోతిష్యాన్ని నేను నమ్మను. జ్యోతిష్యం మీద కష్టపడాలి, ఎన్నో గ్రంథాలు చదవాలి, అనుభవాలు తీసుకోవాలి, గొప్పవారి సహచర్యం చేయాలి, దాంతోపాటు దైవాన్ని విశ్వసించాలి. ఎవరైతే స్పష్టతగా ఉంటారో వారి వాక్కు ఫలిస్తుంది, 100కు 100% జ్యోతిష్యం అనేది నిలబడుతుంది. కాబట్టి జ్యోతిష్యం అనేది అబద్ధం కాదు. ముహూర్తాలు అనేటివి సరైనగా ఉంటే మన జీవితాలు వెలుగులు నిండుతాయి. మీకేదైనా జాతక సమస్యలు ఉన్నట్టు కానీ లేదా ఏదైనా numerology కరెక్షన్స్ కావాలనుకుంటే మాత్రం అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించండి, మీకు తప్పనిసరిగా సహాయం చేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.